పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వికోట మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో యాభై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ అరవై ఐదు రూపాయలు సన్న చిక్కుడు అరవై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు అరవై ఐదు రూపాయలు పచ్చిమిర్చి ఎనభై రెండు రూపాయలు స్వీట్ కార్న్ ఇరవై ఆరు రూపాయలు వరి వంకాయ నలభై ఐదు రూపాయలు కాకరకాయ నలభై మూడు రూపాయలు పన్నీర్ కాకరకాయ నలభై ఐదు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్స ఏడు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల యాభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా నాలుగు వందల రూపాయలు పలికాయ్ ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే మార్కెట్ మార్కెట్లో బీన్స్ తో పాటు ఇతర కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈ రోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

Allah ડોંડો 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 કિસ જરા બોલેગા બોલેગા હમ ઓર જરા બોલેગા બોલેગા ઓલકેરા ઓડા ભૈરા બોલેગા બોલેગા હમ ઓર ઓડા ભૈરા બોલેગા બોલેગા હમ ઓર ઓડા ભૈરા બોલેગા બોલેગા હમ ઓર આઈ શકિલે નહીં સુધી નહીં આંગો દે તો આયે પે 哎，晚上好，哥。

ડુંડું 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 ઓકે ડાબર બળ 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 ઉમર બનોર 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 બદો બદો 100 બર રૂપિયા લે બિલકુલ નો વોનભાઈ